మనీ ప్లాంట్‌లో ఇది పెడితే లక్షీ కటాక్షం మీపైనే, డబ్బుకు ఢోకా ఉండదు. బాల్కనీ, హాల్ లేదా ఆఫీస్ మూలలో ఈ మొక్క ఉంటే మనసుకు చల్లదనం, ఇంటికి అందం రెండూ లభిస్తాయి. వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ బాగా పచ్చగా, ఆరోగ్యంగా ఉంటే ఆ ఇంట్లో అదృష్టం కూడా అలాగే బలంగా ఉంటుంది. మొక్క వాడిపోయి ఉండటం, ఆకులు పసుపు రంగులోకి మారడం వంటివి ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని భావిస్తారు. అందుకే మనీ ప్లాంట్కు క్రమం తప్పకుండా నీరు పోయాలి. ఎండ కూడా తగిలేలా చూడాలి. ఇది బాగా పెరుగుతుంటే ఇంట్లో ఆనందం, శాంతి మరియు డబ్బు ప్రవాహం పెరుగుతుందని నమ్మకం. మనీ ప్లాంట్లో ఈ వస్తువులు పెడితే డబ్బుకు లోటుందని అంటారు. అవేంటో చూసేద్దాం. వాటిలో ఒకటి పాల వినియోగం. నెలకు ఒకసారి లేదా రెండుసార్లు కుండలో కొద్దిగా పాలు కలిపిన నీరు పోస్తే మొక్క వేగంగా పెరుగుతుందని చెబుతారు. పాలు స్వచ్ఛతకు, శుభశక్తికి ప్రతీక. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తగ్గి అదృష్టం పెరుగుతుందని నమ్మకం. మరో చిట్కా చక్కెర. మనీ ప్లాంట్ కుండలో చాలా కొద్దిగా చక్కెర వేసి నీరు పోస్తే ఆ మొక్క చురుకుగా పెరుగుతుందని వాస్తు నమ్మకం. చక్కెర ఇంట్లో మాధుర్యం, శాంతి మరియు శుభఫలితాలను సూచిస్తుంది. దీనివల్ల కుటుంబంలో గొడవలు తగ్గి ఆర్థికంగా స్థిరత్వం వస్తుందని అంటారు. మనీ ప్లాంట్ కుండకు లేదా దాని చుట్టూ ఎర్ర దారం కట్టడం కూడా శుభకరంగా భావిస్తారు. ఎర్ర రంగు శక్తికి, శుభానికి ప్రతీకగా తీసుకుంటారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆదాయం నిలకడగా కొనసాగుతుందని నమ్మకం. అలాగే మొక్క చుట్టూ చిన్న తెల్లని రాళ్లు లేదా స్ఫటికాలు ఉంచితే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని చెబుతారు. ఇవి ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా మార్చడంలో సహాయపడతాయి. మనీ ప్లాంట్ను ఉంచే దిశ కూడా చాలా ముఖ్యం. వాస్తు ప్రకారం ఉత్తర లేదా తూర్పు దిశలో ఈ మొక్కను ఉంచితే ఎక్కువ లాభాలు కలుగుతాయని నమ్మకం. ఈ దిశలు సంపద, అభివృద్ధి మరియు మంచి అవకాశాలకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి సరైన స్థలంలో, సరైన విధంగా మనీ ప్లాంట్ను పెంచితే అది మీ ఇంటికి శుభం, శాంతి మరియు ఆర్థిక బలం తీసుకువస్తుందని పెద్దలు విశ్వసిస్తారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.